దేవుని కృపలను కొనియాడెదము.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుడు చేసే కార్యాలు. దేవుడు మన ఎడల చేసే కార్యాలను మనం ధ్యానించుకున్నట్లయితే యోహాను శుభవార్త పదవ అధ్యాయం పదవ వచనంలో, నేను జీవమునిచ్చుటకును దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నాను అంటున్నాడు. ప్రతి మానవునికి జీవాన్ని ఇవ్వడానికి, దాన్ని సమృద్ధిగా ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అది ఆయన చేసే మొదటి కార్యం. కానీ అలాగైతే చాలామంది అంటారు, మరి ఎందుకు ఈ మరణాలు, ఎందుకు ఈ కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే, అదే వాక్యంలో ఒక సత్యం ఉంది. దొంగవాడు దొంగిలించుటకును నాశనము చేయుటకును వచ్చును. ఆ దొంగవాడు ఎవడో కాదు, సాతాను. మనుషుల్ని ప్రలోభాలు పెట్టి నిరాశకు గురి చేసి ఆ జీవాన్ని లేకుండా చేస్తూ మనుషుల్ని బాధ పెడుతుంటుంది. కానీ దేవుడు ఆయన చెప్పిన మాట అక్షరాల సత్యమే. నేను జీవమునిచ్చుటకును సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నాను అంటున్నాడు. ప్రియులారా, మనందరి జీవితాలలో ఆయన సమృద్ధి జీవం ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. ఆయన చేసే తొలి కార్యం ఎంతవరకు మనం అది గ్రహింపగలుగుతున్నామో. చాలాసార్లు మనం అలవోకగా అనుకుంటాం, నేను చాలా కాలం బ్రతుకుతాను అని అనుకుంటాం. కానీ ఎప్పుడైతే మనం ఆదమర్చి ఉంటామో, సాతాను మనల్ని శోధించి దేవునికి దూరం చేసి దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోయేటట్లు చేసి మన జీవితాన్ని నాశనం చేస్తుంది. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో మరణించింది ఎందుకంటే మనకు జీవాన్ని ఇవ్వడానికే ఆయన మరణించేడు. అందుకే ఆయన చెప్తున్నాడు, నేనే జీవమును, నేనే మార్గమును, నేనే సత్యమును అని చెప్తున్నాడు యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో. మరి ఎంతమందిమి ఆయన జీవాన్ని కలిగి ఉన్నాం, కానీ ఆయన మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉన్నామా? ఆయన సత్యాన్ని అనుసరించడానికి సిద్ధంగా ఉన్నామా? ఎవరైతే ఆయన మార్గంలో నడిచి ఆయన సత్యాన్ని అనుసరింపగలుగుతారో వారు జీవమును పొందుతారు, సమృద్ధిగా పొందుతుంటారు. ఇది దేవుడు చేసే తొలి కార్యం. ఇక రెండవది, దేవుడు మన కన్నీరు తుడిచే దేవుడు. మొదటి సమూయేలు గ్రంథంలో చూసినట్లయితే, ఒకటో అధ్యాయంలో చూసినట్లయితే, అన్న కన్నీరు మున్నీరుగా షిలోయమనే దేవాలయముకు వెళ్ళి వెళ్ళి విలపించిన తరువాత ఆ అన్న కన్నీరు దేవుడు తుడిచేడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరి కన్నీరు తుడిచేవాడు దేవుడే. దేవుని యొక్క మార్గంలో ఎప్పుడైతే నడుస్తామో మన అందరి కన్నీరు తుడవడానికి సిద్ధంగా ఉన్నాడు.
అలాగే దేవుడు మనకు నూతన శక్తిని, నూతన బలాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం పదకొండవ వచనంలో చూసినట్లయితే, నేను నూతన బలమును నూతన శక్తిని ఇస్తానంటున్నాడు. ప్రతిరోజు దేవుని యొక్క బిడ్డలుగా ఆయన సన్నిధిలో మొరపెట్టుకుని ఉన్నప్పుడు, ఆయన ఆజ్ఞానుసారంగా నడుస్తున్నప్పుడు, ఆయన బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆయన నూతన బలాన్ని ఇచ్చే దేవుడు ప్రియులారా. ఆ నూతన బలముతోనే మనం ఈ లోక జీవితాన్ని కొనసాగించాలి. మానవ బలము బలహీనమైనది. దేవుని యొక్క శక్తితో మనం నూతన బలాన్ని పొందుకుంటాం. ఏలియా కొండ గుహలో ఉండి అలసిపోయి నాకు మరణం వచ్చినా బాగున్ను అని అనుకున్నప్పుడు దేవదూత అక్కడ చెంబుడు నీరు, ఒక రొట్టె పెట్టిన తర్వాత నూతన బలాన్ని పొందుకొని మళ్ళా తన ప్రయాణాన్ని కొనసాగించి ఉన్నాడు ప్రియులారా. కాబట్టి దేవుడు చేసే కార్యాలు జీవాన్ని ఇచ్చే దేవుడు, దేవుడు చేసే కార్యాలు మన కన్నీరు తుడిచే దేవుడు, దేవుడు చేసే కార్యాలు మనకి ఏలియాకి ఇచ్చిన నూతన బలాన్ని మనకి కూడా నిత్యము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలి? ప్రార్థించాలి, దేవుని యొక్క వాక్యం చదువుతుండాలి, దివ్య బలి పూజలో పాలు పంచుకోవాలి. తద్వారా మనల్ని మనం నూతనీకరించుకోవాలి. ఇక నాలుగవదిగా చూసినట్లయితే దేవుడు చేసే కార్యం యెహోవా రాఫా అంటే స్వస్థపరచువాడు ఆయనే. ప్రభువునందు ప్రియులారా, ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతామో ఆయనే మనల్ని స్వస్థపరిచే దేవుడు. రాజుల గ్రంథం ఒకటో రాజుల గ్రంథం ఇరవయో అధ్యాయంలో చూసినట్లయితే హిజ్కియా రాజు దేవుని మీద ఆధారపడినప్పుడు యెషయా ప్రవక్త ద్వారా చెప్పాడు, నీవు మరణిస్తావు, మూడు దినముల్లో నీవు మరణించబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అంటాడు. ఆ వాక్యం విని హిజ్కియా రాజు కన్నీరు మున్నీరుగా గోడ వైపు ముఖం తిప్పి, దేవా నీ చిత్తము చొప్పున నడుచుకున్నానని ప్రార్థించినప్పుడు దేవుని మనసు కరిగిపోయి ఆయన కన్నీరు తుడిచి ఆయనకి మళ్ళా అదే యెషయా ప్రవక్త ద్వారా సందేశం పంది పంపిస్తున్నాడు. ఏమని? నీవు మూడు దినముల్లో దేవాలయానికి వెళ్ళాలి, నేను నీ ఆయుష్ పదిహేను సంవత్సరాలు పెంచానని. మన ఆయుష్ పెంచే దేవుడు ఆయనే ప్రియులారా. ఆయన చేసే గొప్ప కార్యాలు ప్రతిరోజు నీవు నేను ధ్యానించుకుంటూ మనం దేవుని ఆరాధించాలి. అందుకే దేవుడు చేసే కార్యాలు మనకి జీవాన్ని ఇచ్చే దేవుడు. దేవుడు చేసే దేవుడు చేసే కార్యాల్లో రెండవది ఆయన మనల్ని కన్నీరు తుడిచే దేవుడు.
దేవుడు చేసే కార్యాల్లో మూడవది నూతన బలాన్ని ఇచ్చే దేవుడు, నాలుగవది ఆయుష్నిచ్చే దేవుడు కూడా ఆయనే. ఇవి జరగాలి అంటే ప్రతిరోజు ప్రార్థించాలి, ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రతిరోజు దివ్య బలి పూజలో పాలు పంచుకొని నూతనమైన వ్యక్తులుగా తయారై దేవుని కార్యాలు మనలో జరిగేటట్లు చూసుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.